ఈ నెల 14వ తేదీ అంటే జనవరి 14, 2023న అత్యంత పవిత్రమైన భోగి పండుగ. ఈ భోగి పండుగ సూర్యనారాయణమూర్తికి ఎంతో ఇష్టమైన ఆదివారం రోజు వచ్చింది. ప్రత్యక్ష దైవమైన సూర్యుడు సాక్షాత్తు మహావిష్ణు స్వరూపం. అందుకే ఆయన్ని సూర్యనారాయణమూర్తి అని పిలుస్తారు. ఇంతటి పవిత్రమైన రోజు మీ ఇంట్లో పూజా గదిలో ఈ ఒక్క ఆకు పెడితే చాలు, వారికి అంతులేని ఐశ్వర్యం కలుగుతుంది. జన్మల పాపాలు తొలగిపోతాయి. కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఇంట్లో బాధలు, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ఉద్యోగం రాని వారికి ఉద్యోగం వస్తుంది. వ్యాపారంలో కలిసి వస్తుంది. చదువులో రాణిస్తారు. పట్టిందల్లా బంగారమే అవుతుంది. మరి ఆదివారంతో కలిసి వచ్చిన ఈ భోగి పండుగ రోజు మన ఇంట్లో పూజా గదిలో ఏ ఆకు పెడితే రాజయోగం కలుగుతుందో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈసారి భోగి పండుగ సూర్యనారాయణమూర్తికి ఎంతో ప్రీతికరమైన ఆదివారంతో కలిసి వచ్చింది. కనుక ఈరోజు దీపారాధన చేసే సమయంలో లక్ష్మీనారాయణల చిత్రపటం ముందు ఒక్క రావి ఆకును ఉంచి దానిపై ప్రమిద పెట్టి దీపాన్ని వెలిగించడం వల్ల కలిగే పుణ్యం అంతా ఇంతా కాదు. ఎందుకు అంటే రావి చెట్టు సాక్షాత్తు మహావిష్ణువు స్వరూపం. మహావిష్ణువుకు ఎంతో ప్రీతిపాత్రమైనది రావి చెట్టు. కాబట్టి ఈరోజు రావి చెట్టును తాకకుండా రావి ఆకులు కోసి ఇంటికి తెచ్చుకుని వాటిని శుభ్రంగా కడిగి వాటిని గంధం కుంకుమలతో అందంగా అలంకరించి వాటిపై దీపారాధన కుందులు లేదా ప్రమిదలు ఉంచి దీపారాధన చేసినట్లయితే శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం చాలా సులభంగా కలుగుతుంది. అదేవిధంగా త్రిమూర్తి స్వరూపం రావి చెట్టు అని మన పురాణాలు చెబుతున్నాయి. త్రిమూర్తుల అనుగ్రహం కలగాలి అన్నా, ఆర్థిక ఇబ్బందుల నుంచి సులభంగా బయటపడాలి అన్నా ఎంతో పవిత్రమైన శనివారంతో కూడిన ఈ భోగి పండుగ రోజు రావి చెట్టు ఆకుల మీద ప్రమిదను ఉంచి ఇంట్లో దీపారాధన చేయండి. ఇలా చేస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఇలా చేసే సమయంలో దీపారాధన ఎలా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ విధంగా మీరు రావి చెట్టు ఆకులపై దీపారాధన చేస్తున్న సమయంలో కుందుల్లో లేదా ప్రమిదలను ఉంచి దాంట్లో ఆవునెయ్యి పోసి 5 ఒత్తులు విడివిడిగా వేసి దీపాన్ని వెలిగించండి. ఈరోజు ఇలా చేస్తే అన్ని దోషాలు తొలగిపోతాయి, శనిబాధలు తొలగిపోతాయి, నవగ్రహాలను సులభంగా ప్రసన్నం చేసుకోవచ్చు. కాబట్టి అఖండ ఐశ్వర్యం ప్రాప్తించి సకల దోషాలు తొలగిపోవాలంటే సూర్యనారాయణమూర్తికి ప్రీతికరమైన ఈ ఆదివారంతో కలిసి వచ్చిన భోగి పండుగ రోజు ఇలా రావి ఆకులను కింద ఉంచి దానిపై ప్రమిద ఉంచి దీపారాధన చేయండి. ఇక ఈరోజు అంటే లక్ష్మీనారాయణల ఫోటో ముందు తులసి ఆకును ఉంచి మీ మనసులోని కోరిక చెప్పుకుంటే అది తప్పకుండా నెరవేరుతుంది.
సంక్రాంతిని భోగి, మకర సంక్రాంతి, కనుమ, ముక్కనుముగా 4 రోజులు వైభవంగా జరుపుకుంటారు. సంక్రాంతి ముందు రోజు భోగి పండుగలు జరుపుకుంటారు. చలికాలంలో అత్యంత చలిగా ఉండే రోజు ఈ భోగి. దక్షిణాయనంలో సూర్యుడు రోజు రోజుకి భూమికి దక్షిణం వైపుగా కొద్ది కొద్దిగా దూరమవుతూ దక్షిణ అర్ధగోళంలో భూమికి దూరంగా ఉండడం వల్ల భూమిపై చలి పెరుగుతుంది. ఉత్తరాయణం ముందు రోజుకి చలి విపరీతంగా పెరగడం, ఆ చలిని తట్టుకునేందుకు బగబగా మండే మంటలు అందరూ వేయడం వల్ల ఈ రోజుకి భోగి అనే పేరు వచ్చింది. ఈ రోజు తెల్లవారుజామునే ప్రజలంతా లేచి ముందుగా వీధుల్లో ఇంటి ముందు భోగి మంటలు వేస్తారు. భోగి మంటలకు ఎక్కువగా తాటాకులను ఉపయోగిస్తారు. తమ తమ గృహాల్లో పనికిరాని వస్తువులను మనసులోని అజ్ఞానంగా భావించి భోగి మంటల్లో వేసి అగ్నిదేవుణ్ణి ప్రార్థిస్తారు. మనసులోని అజ్ఞానం మంటల్లో కాలిపోయి విజ్ఞానం కలగాలని అగ్నిదేవుణ్ణి ప్రార్థిస్తారు. భోగి రోజు తెల్లవారుజామునే స్నానం చేసి గోమయంతో చేసిన పిడకలను మంటల్లో వేస్తారు. ఈ పిడకలను భోగికి నెల ముందు నుంచి సిద్ధం చేసుకుంటారు. భోగి రోజు ఈ విధంగా భోగి మంట వేస్తే అష్టదరిద్రాలు తొలగిపోతాయి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మరి భోగి రోజు భోగి మంటను ఎలా వెయ్యాలో ఇప్పుడు తెలుసుకుందాం. మనకు సంపదలు ఇచ్చే దైవం అగ్నిదేవుడు అని పురాణాలు చెబుతున్నాయి. భోగి రోజు ఎవరైనా సరే తెల్లవారుజామున భోగి మంటలు వేస్తే ఆ అగ్నిదేవుడి అనుగ్రహం వల్ల సకల ఐశ్వర్యాలు వారికి కలుగుతాయి, అష్టదరిద్రాలు తొలగిపోతాయి. ఇక భోగి రోజు తెల్లవారుజామునే ఇంట్లో పాత వస్తువులను, పిడకలను ఆ మంటలో వేసి నమస్కారం చేసుకోవాలి. వీటితో పాటుగా ఒక ప్రత్యేకమైన విధి విధానాన్ని పాటిస్తే సంవత్సరం మొత్తం లక్ష్మీదేవి మీ ఇంట్లో ధనవర్షం కురిపిస్తుంది. అది ఏంటి అంటే, ఒక ఎర్రటి వస్త్రాన్ని తీసుకోండి. ఆ వస్త్రంలో కొద్దిగా తెల్ల ఆవాలు వెయ్యండి. 2 కర్పూరం బిళ్ళలు కూడా ఉంచండి. తరువాత ఆ వస్త్రాన్ని మూటకట్టి ఆ మూటను చేతితో పట్టుకుని 3 సార్లు భోగిమంట చుట్టూ తిరుగుతూ ఆ మూటను భోగి మంటల్లో వెయ్యండి. ఇలా చేస్తే మీకున్న అష్టదరిద్రాలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. అదేవిధంగా భోగి మంటల మీద నీరు పెట్టి అవి కాగాక మీరు స్నానం చేసే నీటిలో పోసుకుని స్నానం చేస్తే సంవత్సరం మొత్తం నవగ్రహాల అనుగ్రహం కలుగుతుంది. అలాగే భోగిమంట వేసేటప్పుడు మిగిలిన బూడిదను మీ నుదుటి మీద అలాగే గుండెల స్థానంలో భక్తితో రాసుకుంటే సకల దోషాలు నివారించబడతాయి. ఈ భోగి మంటల బూడిదను పిల్లలు పెద్దలు కూడా దైవంగా భావించి నుదుటిన ధరిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి సకల శుభాలు కలుగుతాయి. ఇలా బూడిదను రాసుకునే సమయంలో ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ శ్రియమిచ్చేత్ హుతాసనాత్, ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ శ్రియమిచ్చేత్ హుతాసనాత్ అని 3 సార్లు చదవాలి. అంటే సూర్యదేవుడు అలాగే అగ్నిదేవుడు అనుగ్రహం ద్వారా సంవత్సరం మొత్తం ఆరోగ్యం, సంపదలు కలుగుతాయని దీని అర్థం. నిజమైన ఆనందాన్ని అనుభవించడమే నిజమైన భోగం. గోదాదేవి ధనుర్మాసం నెల రోజులు వ్రతం చేసి రోజుకో పాసురం పాడి శ్రీ రంగనాథుణ్ణి పతిగా వలచింది. రంగనాథస్వామి ఆ గోదాదేవి భక్తికి మెచ్చి ఆమెను తనలో ఐక్యం చేసుకున్న రోజే భోగి. గోదాదేవికి అంతటి భోగభాగ్యం కలిగించిన భోగి మానవాళికి సమస్త భోగాలు ఇచ్చే రోజుగా భోగి అయిందని హిందువులు భావిస్తారు. చాలామందికి భోగి రోజు ఏ దేవుణ్ణి ఆరాధించాలి అనే సందేహం ఉంటుంది. భోగి రోజు మొట్టమొదట సూర్య భగవానుణ్ణి ఆరాధించాలి. సూర్య భగవానుడు ఈ రోజు వరకు దక్షిణాయనంలో ఉండి సంక్రాంతి రోజు ఉత్తరాయణంలోకి మారతాడు. ఇక్కడి నుంచి సూర్యుడు మనకు జ్ఞానాన్ని ఇస్తాడు. జ్ఞాపకశక్తి పెరగాలి అంటే భోగి రోజు సూర్య భగవానుణ్ణి ప్రత్యేకంగా పూజించాలి. అందులోనూ ఈ సంవత్సరం భోగి ఆదివారంతో కలిసి వచ్చింది. ఆదివారము అంటే ప్రత్యక్ష నారాయణుడైన సూర్య భగవానుడికి ఎంతో ప్రీతికరమైన రోజు కాబట్టి ఇంతటి విశేషమైన రోజు. ఆ సూర్య భగవానుడికి తీయటి పదార్థాలను నివేదన చెయ్యండి. సూర్యదేవుడి అష్టోత్తర శతనామాలు లేదా ఆదిత్య హృదయాన్ని పఠించండి. ఇలా చేస్తే సంవత్సరం మొత్తం గొప్ప జ్ఞాపక శక్తి కలుగుతుంది. ఈరోజు సూర్యుడికి ఎర్రటి పువ్వులు సమర్పించండి. అలాగే అర్ఘ్యాన్ని ఇవ్వండి. ఇలా చేస్తే తెలివైన పిల్లలు పుడతారు. ఇక ఈరోజు ఉదయం భోగిమంటలు వేసిన తర్వాత సూర్యుడికి నమస్కారం చేస్తూ మనసులోని కోరిక చెప్పుకుంటే తప్పక నెరవేరుతుంది. అలాగే భోగి పండుగ ఇంద్రుడి కోసం చేసే పండుగగా పురాణాల్లో వివరణ ఉంది. అది ఏంటి అంటే మన పూర్వీకులు భోగి రోజు ఇంద్రుణ్ణి ఆరాధించేవారు. ఎందుకంటే ఇంద్రుడు మేఘాధిపతి. మేఘాలు లోకానికి వర్షాన్ని ఇస్తాయి. పంటలు పండడానికి వర్షాలు అవసరం కాబట్టి వర్షాల కోసం ఇంద్రుణ్ణి పూజించే ఆచారం ఏర్పడింది. ఈ విధంగా జరుగుతూ ఉంటే ద్వాపర యుగంలో జనుల నుంచి ఈ పూజలు అందుకుంటూ ఇంద్రుడికి గర్వం పెరిగిపోయింది. అతనికి గర్వం భంగం చేయడానికి శ్రీకృష్ణుడు భోగి పండుగ రోజు ముహూర్తం నిర్ణయించాడు. అతను అంటే కృష్ణుడు గొల్లలతో ఇలా పలుకుతాడు. గొల్లలారా, మనం గోవులను మేపుకునే గొల్లలం. రైతులకు కూలీలకు వర్షాలు అవసరం, కానీ మనకు వర్షంతో పనిలేదు. మన గోవులకు మేతనిచ్చేది గోవర్ధన పర్వతం. ఆ గోవర్ధన పర్వతంపై పచ్చిక బయళ్ళు ఉన్నాయి కాబట్టి మనం గోవర్ధన పర్వతాన్ని పూజిద్దాం అన్నాడు. ఈ విషయం తెలిసిన ఇంద్రుడు కోపంతో రగిలిపోయాడు. తన మేఘాలను దారపోతగా వర్షించాడు. జడివానలో తడిచి ముద్దైన గొల్ల పిల్లలు శ్రీకృష్ణుడికి విషయాన్ని చెప్పారు.
అప్పుడు శ్రీకృష్ణుడు గోవర్ధన పర్వతాన్ని ఎత్తి పట్టుకుని గొల్లలకు దాని కింద ఆశ్రయాన్ని కల్పించాడు. ఇక ఇంద్రుడు వర్షించి వర్షించి నీరసించాడు. ఈ విధంగా అతనికి గర్వభంగం కలిగింది. ఇక ఇంద్రుడు మన్నించమని కోరగా శ్రీకృష్ణుడు మన్నించి భోగి పండుగ రోజు ఇంద్రుడు పూజలు అందుకునేలా ఆనతి ఇచ్చాడు. ఇక అత్యంత పవిత్రమైన భోగి పండుగ రోజు స్నానం చేసే నీటిలో చిటికెడు నల్ల నువ్వులు వేసుకుని స్నానం చేస్తే ఆ శనిదేవుడి అనుగ్రహం కలిగి ఎటువంటి బాధలు లేకుండా శనీశ్వరుడు దీవిస్తాడు. అదేవిధంగా ఈరోజు ఇలా స్నానం చేసే నీటిలో నల్ల నువ్వులు వేసుకుని స్నానం చేయడం వల్ల ఒంట్లోని నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. మన ఒంట్లో ఉన్న అన్ని రకాల దోషాలు తొలగిపోతాయి. మన ఒంటికి తెలియని దివ్యశక్తి వస్తుంది, అద్వితీయ శక్తి వస్తుంది. ఈ శక్తితో మనం దేన్నైనా సాధించగలం. మనకు జీవితంలో తిరుగులేని విధంగా విజయాలు సాధించగలం. ఏ పని చేసినా విజయమే వరిస్తుంది. నరదృష్టి, నరపీడ, నరఘోష తొలగిపోతాయి. కాబట్టి ఎంతో శక్తివంతమైన భోగి రోజు నల్ల నువ్వులు వేసుకుని స్నానం చేయండి. ఈరోజు తలస్నానం చేసి ఇష్ట దైవాన్ని పూజించి లక్ష్మీదేవిని అందరూ ఆరాధించాలి. ఇలా చేస్తే సంవత్సరం మొత్తం ధనధాన్యాలు, భోగ భాగ్యాలు కలుగుతాయి. ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ఈరోజు అంటే భోగి రోజు పెసరపప్పుతో పులగాన్ని వండుతారు. ఇందులో గోంగూర పచ్చడి మరియు నెయ్యి వేసుకుని తింటే కమ్మని రుచిగా ఉంటుంది. భోగి రోజు రాత్రి స్వర్గద్వారాలు తెరిచి ఉండే ముగ్గులు వేస్తారు మరియు వైకుంఠ వాకిళ్ళ ముగ్గులు వేస్తారు. ఇలా చేస్తే అష్టలక్ష్మీదేవి మరియు ధాన్యలక్ష్మీదేవి తెరిచిన వాకిళ్ళ నుంచి ఇంట్లోకి నడిచి వస్తారు అనే నమ్మకంతో ఇలా ముగ్గులు వేస్తారు. ఇలా వచ్చిన వైభవదేవత మళ్ళీ బయటకు వెళ్లకుండా ముక్కనుమ రోజు వాకిళ్ళు మూసివేసి ముగ్గులు వేస్తారు. ఈ విధంగా భోగి రోజు ధనలక్ష్మిని ఇంట్లోకి ఆహ్వానించే ముగ్గు వేస్తారు. ధనుర్మాసంలో గొబ్బెమ్మలు పెట్టడం ఆరంభించి సంక్రాంతి రోజు వరకు పెట్టడం ఆచారం. గొబ్బెమ్మ అంటే గోమెంతో చేసేది. ఇది రుద్రుని యొక్క రూపమని వేదమంత్రం చెబుతుంది. ఉత్తరాయణంలో రుద్రుడు వచ్చాడని తెలుసుకున్న నందీశ్వరుడు ఆయన్ని వెతుక్కుంటూ బయలుదేరతాడు. ఆ వాహనం వెంట శుభభక్తుడైన గంగిరెద్దుల వారు ఉంటారు. ఈ మాసంలో అంటే ధనుర్మాసంలో వస్త్రదానం ఇవ్వడం చాలా పుణ్యప్రదమని పురాణాలు వివరిస్తున్నాయి. భోగి రోజు భోగిపళ్ళ ప్రాధాన్యత అంతా ఇంతా కాదు. భోగి రోజు రేగిపళ్లను భోగిపళ్ళగా పిల్లల మీద పోస్తారు. ఈ విధంగా పోస్తారు కాబట్టి వీటిని భోగిపళ్ళు అంటారు. ఇలా భోగి రోజు రేగిపళ్లను ఎందుకు పోస్తారో చాలామందికి తెలియదు. అలా ఎందుకు పోస్తారో కారణం తెలిస్తే ప్రతి ఒక్కరూ ఆశ్చర్యపోతారు. అలా పోయడం వెనుక ఉన్న పరమార్థం ఇప్పుడు తెలుసుకుందాం.
రేగిపళ్ళని భోగి పళ్ళు అంటారు. శ్రీ మహావిష్ణువు బదరీవనంలో తపస్సు చేస్తున్నప్పుడు ఆ వనంలో ఫలాలు అయినటువంటి బదరీ ఫలాలను తిన్నారని, ఆ పళ్ళను తింటూ ఆ వృక్షాలను తాకుతూ ఆశీర్వదించారని పురాణాలు చెబుతున్నాయి. ఆ విధంగా సాక్షాత్తు శ్రీమన్నారాయణుడి చేతితో తాకబడి ఆశీస్సులు పొందాయి కాబట్టి ఈ పళ్లను ఎవరు ఏ విధంగా వాడినా సిరి సంపదలు భోగభాగ్యాలతో తులతూగుతారని హిందువులు భోగి రోజు తమ పిల్లలపై భోగిపళ్ళు పోస్తారు. అదేవిధంగా ఒకసారి నరనారాయణులు మహాశివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి బదరికావనంలో ఘోర తపస్సు చేస్తున్న సమయంలో దేవతలు వారి తలలపై బదరీ ఫలాలు కురిపించారని పురాణాలు చెబుతున్నాయి. ఈ సంఘటనకు ప్రతీకగా పిల్లలను నారాయణుడుగా భావించి భోగిపళ్ళను పోసే సాంప్రదాయం వచ్చిందని ప్రతీతి. భారతీయ వాతావరణానికి రేగి చెట్టు ఎలాంటి ఒడిదుడుకులైనా తట్టుకుని పెరుగుతుంది. పిల్లలు కూడా అలా ఎదగాలని భావిస్తూ రేగిపళ్లను అంటే భోగిపళ్లను పోస్తారు. ఇలా భోగి రోజు రేగిపళ్ళు పోయడానికి ముఖ్య కారణం ఇదే. మరొక కారణం కూడా ఉంది. భోగి ముగిసాక సూర్యుడు దక్షిణాయనం నుంచి ఉత్తరాయణానికి మరలతాడు. ఈ రోజే మకర రాశిలోకి అడుగు పెడతాడు. సంక్రాంతి సూర్యుడి పండుగ కాబట్టి సూర్యుడిని పోలిన గుండ్రని రూపం, ఎర్రటి రంగు కారణంగా దీనికి అర్కేఫలం అనే పేరు వచ్చింది. అర్కుడు అంటే సూర్యుడు. ఈ విధంగా సూర్యుడి తేజస్సు నుండి ఉండే ఈ రేగిపళ్లను పిల్లల తల మీద పోస్తే సూర్యుడి ఆశీస్సుల వల్ల వారికి జ్ఞానం లభిస్తుందని పిల్లల తలపై భోగిపళ్ళు పోస్తారు. ఇలా చేస్తే పిల్లల తల ద్వారా సూర్యుడి శక్తి వారి శరీరంలోకి ప్రవేశిస్తుంది. భోగిపళ్ళను సాధారణంగా 5 సంవత్సరాల లోపు పిల్లలకే పోస్తారు. తద్వారా దీర్ఘ ఆయుష్ కలుగుతుందని నమ్మకం. కానీ భోగిపళ్ళను 12 సంవత్సరాలలోపు పిల్లలకు పోయవచ్చు. 1, 3, 5, 7, 9 ఈ విధంగా బేసి సంవత్సరాల్లో భోగిపళ్ళు పోస్తారు. ఈరోజు పెద్దవారు చిన్న పిల్లలపై భోగిపళ్ళు పోసి ఆశీర్వదిస్తారు. ఈ విధంగా చేయడం వల్ల శ్రీ మహావిష్ణువు యొక్క ఆశీర్వాదం తమ పిల్లలపై ఉండి తమ పిల్లలు భోగభాగ్యాలతో సిరి సంపదలతో తులతూగుతారని నమ్ముతారు. అంతేకాదు, ఈరోజు 12 సంవత్సరాలలోపు పిల్లలకు ఇలా పోస్తే వారికి ముక్కోటి దేవతల ఆశీర్వాదం కలుగుతుందని హిందువుల నమ్మకం. అంతేకాదు, రేగిపళ్లను బాణుడికి చిహ్నంగా భావిస్తారు. అంటే ఈరోజు రేగిపళ్లను పిల్లలపై పోస్తే ఆ సూర్య భగవానుడి అనుగ్రహం పిల్లలపై ప్రసరించి కలకాలం ఆరోగ్యంగా జీవిస్తారని నమ్మకం. ఇక ఈరోజు సాయంత్రం అంటే భోగి రోజు సాయంత్రం భోగిపళ్లను ఎలా పొయ్యాలో ఇప్పుడు తెలుసుకుందాం.
భోగి రోజు సాయంత్రం 12 సంవత్సరాలలోపు పిల్లలకు కొత్త బట్టలతో నగలతో ముస్తాబు చేసి కుర్చీలో లేదా బల్లపై వారి వారి స్తోమతను బట్టి కూర్చోబెట్టి భోగి పేరంటం ఏర్పాటు చేస్తారు. అంటే చుట్టుపక్కల వారిని బొట్టు పెట్టి రమ్మని పిలిచి తరువాత ఒక పళ్ళెంలో రేగిపళ్ళు, నానబెట్టిన శనగలు, చిల్లర నాణాలు, పూలు కలిపి భోగిపళ్ళు ఉంచుతారు. మరొక పళ్ళెంలో బియ్యంతో పసుపు కలిపి అక్షింతలు పెడతారు. ఇంటి చుట్టుపక్కల వారు వచ్చాక తమ పిల్లలపై భోగిపళ్ళు పోస్తారు. చుట్టుపక్కల పెద్దవారు గుప్పెడి నిండా భోగిపళ్ళు తీసుకుని 3 సార్లు పిల్లల చుట్టూ తిప్పి వారి మీదుగా పోస్తారు. ఈ విధంగా దిష్టి తీస్తారు. తరువాత కర్పూర హారతి ఇచ్చి అక్షింతలు పిల్లల తలపై వేసి ఆశీర్వదిస్తారు. తరువాత ఇంటికి వచ్చిన వారికి తాంబూలం ఇచ్చి పంపుతారు. పిల్లలకు భోగిపళ్ళు పోయడం వల్ల చిన్నారులకు నరదృష్టి తొలగిపోతుంది. ఎందుకంటే తల పైభాగంలో బ్రహ్మరంధ్రం ఉంటుంది. భోగిపళ్ళను పోసి దాన్ని ప్రేరేపించడం వల్ల పిల్లల్లో జ్ఞానం పెరుగుతుంది, మంచి తెలివితేటలు వస్తాయి, అనుకున్నది సాధిస్తారు. రేగిపళ్లను పిల్లల తల మీద పోయడం వల్ల ఆ శ్రీమన్నారాయణుడి దివ్య ఆశీస్సులు లభిస్తాయని, పిల్లల మీద ఉన్న చెడు దృష్టి తొలగిపోతుందని భావిస్తారు. ఇది అనాదిగా వస్తున్న సాంప్రదాయం. ఇలా చేయడం వల్ల తమ పిల్లలు అభివృద్ధిలోకి వస్తారని, చెడు సావాసాలకు వ్యసనాలకు గురికాకుండా బుద్ధిమంతులుగా ఎదిగి సమాజంలో తమకంటూ ఒక గుర్తింపు తెచ్చుకుంటారని, ఆ విధంగా ఎదగాలని సమస్త దేవతలు శ్రీ మహావిష్ణువు యొక్క ఆశీర్వాదం కలుగుతుందని భోగి రోజు రేగిపళ్లను పోస్తారు. ఇక సంతానం కలగని వారు ఈరోజు శ్రీ మహావిష్ణువుకు భోగిపళ్ళు పోస్తారు. ఈరోజు ఇలా చేస్తే తప్పక సంతానం కలుగుతుందని వారి నమ్మకం. కాబట్టి ఇదే సంక్రాంతి సమయంలో భోగి రోజు భోగిపళ్ళను పోయడం వెనుక ఉన్న పరమార్థం. కాబట్టి ఎంతో పవిత్రమైన విశేషమైన ఈ భోగి రోజు మీ పూజా గదిలో శ్రీమన్నారాయణుడి ఫోటో ముందు రావియాకు ఉంచి ఆ రావియాకు మీద ప్రమిద పెట్టి ఆవు నెయ్యి పోసి 5 వత్తులు విడివిడిగా వేసి దీపాన్ని వెలిగించండి. ఆ మహావిష్ణువు యొక్క ప్రత్యక్ష దైవమైన సూర్య భగవానుడి యొక్క అనుగ్రహాన్ని పొందండి. ఓం నమో నారాయణాయ. ఓం సూర్యాయ నమః. ఓం నమః శివాయ.